హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న rythu bharosa గురించి గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటిగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే rythu bharosa గురించి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే మన రైతు భరోసాలో వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పులు ఏంది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు rythu bharosa గురించి రెండు వేల ఇరవై ఐదులో ఎదురు చూస్తున్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీరైతే rythu bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ రోజు ఈ వీడియో అయితే పూర్తిగా చూస్తే మీకు అమౌంట్ అనేది ఏ రోజున మీ ఖాతాలో నేరుగా అయితే వస్తున్నాయి, పూర్తి వివరాలు మనం మాట్లాడుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చాలామంది రైతన్నలు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ కొంచెం లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీ వంతు సాయంగా వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కోసం గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా. దాంట్లో భాగంగానే మన రైతన్నలకైతే rythu bharosa, రైతు బీమా, రైతు రుణమాఫీ అనుకోవచ్చు. రైతు రుణమాఫీ అయితే కొంతవరకు అయితే రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేసింది. కానీ రైతు బీమా సంబంధించిన డబ్బులు అనేది ఎవరికైతే కొంతవరకు అయితే రావట్లేదు దీనికి అర్హత కలిగిన వారికి. అలాగే చూసుకుంటే rythu bharosa డబ్బులు అనేది ఇప్పుడు ప్రభుత్వం మారి సంవత్సరం అయిపోయినా సరే ఒక్కసారి కూడా rythu bharosa సంబంధించిన డబ్బులు విడుదల కాలేదని ఇప్పటికైతే చాలామంది రైతన్నులు అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా మనకైతే పలు చోట్ల అయితే మాట్లాడుతూ పలు చోట్ల ప్రెస్ మీట్లు కూడా మనకైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి లేట్ జరిగిందా అని చాలా అయితే ప్రశ్నించడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి ఈ రోజు ఎనిమిదో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల డెబ్బై లక్షల మంది కోసం rythu bharosa విడుదల గురించి మనకైతే చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పదిహేను వేల రూపాయలు కాకుండా మనకి ఈసారి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం ఆర్థికంగా ఇబ్బందిలో ఉండడంతో మనకైతే ఈసారి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అయితే ఎకరానికి అయితే పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. గత ప్రభుత్వం మీకైతే పదివేల రూపాయలు ఇచ్చింది, కానీ మేమైతే పన్నెండు వేల రూపాయలు అనేది ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ అసలు మనకి ఏదైతే గతంలో హామీ ఇచ్చారో పదిహేను వేల రూపాయలని, దాని తర్వాత వచ్చేసి చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఓటు వేసి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలో తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసింది కదా. అధికారంలో వచ్చిన తర్వాత ఇలా ఎందుకు మారుస్తుంది అని చాలా వరకు అయితే రైతన్నలు తెలిసిన తర్వాత నుంచే ప్రతి ఒక్కరు అంటున్నారండి. సో మీరు కూడా మీరు ఒపీనియన్ ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇస్తే పదివేలు ఇస్తే బాగుంటుందా, లేదంటే పదిహేను వేల పన్నెండు వేల అనేది మీరైతే తప్పకుండా రైతన్నలు అయితే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన rythu bharosa పథకం అనేది ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కానీ మనకి గతంలో చూసుకుంటే ఏదైతే సంక్రాంతి పండుగ ఉందో దానికి ముందు నుంచే మొదలుపెట్టి రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. మళ్ళీ మాట మార్చారు. కాబట్టి ఒక్కసారి మీరైతే ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతు భరోసా వచ్చే వరకు అయితే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేనైతే మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని వస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా.